నవరాత్రుల్లో ఈరోజు ఏడవ రోజు. ఈరోజు దుర్గమ్మ అవతారం శ్రీ రాజరాజేశ్వరి దేవి. శక్తిపీఠాల్లో చూసుకుంటే కాళరాత్రి దేవిగా పూజించబడతారు. ఈరోజు కలర్ ఆరెంజ్. రాజరాజేశ్వరి అమ్మవారికి ఈరోజు నైవేద్యం ravvakesari ఆర్ పరమన్నం చేసుకోవచ్చు. నేను ravvakesari చేస్తున్నా. ఈ ravvakesari చాలా సింపుల్ రెసిపీ అండ్ నా హస్బెండ్ ఫేవరెట్ కూడా. ఇంకా ప్రాసెస్కి వస్తే నేతిలో డ్రై ఫ్రూట్స్ అన్ని వేయించి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో రవ్వని కూడా వేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక అందులో పంచదార, పాలు and water one is to two రేషియోలో వేసుకొని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ వేయించిన డ్రై ఫ్రూట్స్, ఇలైచీ పౌడర్ మాత్రం చాలా ఇంపార్టెంట్. అది వేసుకున్నాక నెయ్యి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. అంతే, సింపుల్ యెట్ క్విక్ నైవేద్యం రెడీ అయిపోయింది. ఇంకా నేను చక్కగా పూజ చేసుకొని రవ్వకేసరిని రాజరాజేశ్వరి దేవికి నైవేద్యంగా పెట్టుకొని రాజరాజేశ్వరి అష్టోత్తర శతనామావళి పారాయణం చేసుకున్నాను. ఇంకా శక్తిపీఠంలో కాళరాత్రిదేవి అమ్మవారికి వస్తే ఆమె అతి ఉగ్రరూపిణి. శత్రువులను, దుష్టశక్తులను సంహరించేందుకు ఈ అవతారం ధరించారంట. అమ్మవారు నల్లవర్ణం, కేశాలు విచ్చుకొని మెడలో హారం, కళ్ళలో అగ్ని జ్వాలలతో ఉంటారంట. ఎనీవే, ఏడవ రోజు మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Meet you in our next vlog. Until then, take care and bye.